బీజేపీకి రెండు వేల రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తా ఉన్నాడు. బీజేపీ కేంద్రంలో అధికారంలో రాకముందు వంద రోజుల్లో చేస్తామని చెప్పి మోసం చేసింది. మరి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ కి ముందు కూడా అరవై కోట్ల రూపాయలు తీసుకొని బీజేపీకి మాదిగ జాతిని తాకట్టు పెట్టిండు. మందకృష్ణ మాదిగకి కొద్ది రోజులలోనే మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు, మన దళిత వర్గాల దళిత వర్గాలన్నీ కూడా ఆయనని ఊర్లలోకి రానియకుండా కూడా వాళ్ళు వ్యతిరేకిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి కేంద్రంలో బీజేపీలో ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిపై కూడా ఆయన మీద కూడా బాధ్యతలు ఉన్నాయి. మరి వంద రోజులు చేస్తామని చేయకుండా పది సంవత్సరాలు గడిచిపోయింది. మరి ఇప్పుడు మళ్ళీ బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఒక్క స్టేట్మెంట్ కూడా కిషన్ రెడ్డి ఇవ్వలేదు. మరి మందకృష్ణ మాదిగ కూడా మరి ఇప్పుడు ఢిల్లీ కార్యక్రమాలు ఉన్నాయి, ఇరవై మూడు నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి. బీజేపీపై ఒత్తిడి తెస్తాడా, లేకపోతే బీజేపీ సంకలనే చేరి మరి బీజేపీగా తొత్తుగా మారి ఆయన అవకాశాలు పొంది మరి ఇప్పుడు ఏదైతే కోట్ల రూపాయలకు అమ్ముడు పోయిందో మేము చెప్తా ఉన్నామో దాన్ని నిజం చేసుకుంటారో మరి ఆయనకే వదిలేస్తా ఉన్నాం.
అయితే వాస్తవానికి ఈ రా తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి అంబేద్కరిజం పట్టుకుని అంబేద్కర్ ఫిగర్ పెట్టుకుని కూడా కుల సంఘాలు కొంతమంది నాయకులు సంపాదించుకున్నారు. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు మాదిగానే ఒక ట్యాగ్ లైన్ మనం ఏ బ్యానర్ వేసుకున్నా కానీ ఒక పక్కన మాదిగానే ఒక పేరు పెట్టుకున్నది కొంతమంది అంటున్నారు. నేను అనడం కాదు, మా మీడియా అనడం కాదు, కొంతమంది అంటారు మందకృష్ణ మాదిగానే ఈ మాదిగానే పేరు మనకు గుర్తింపు వచ్చింది అని అంటారు. వాళ్ళకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి? అసలు వాస్తవానికి మందకృష్ణకి ఎటువంటి బుద్ధి చెప్పగలుగుతారు మీ టీఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో?
బుద్ధి చెప్పేది అనేది ప్రజలు చెప్తారు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. మందకృష్ణ మాదిగ కన్నా ముందు సదాలక్ష్మి మాదిగ అని చెప్పి మాజీ మంత్రి అరవై తొమ్మిదిలో ఆమె ఉద్యమం, తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు మంత్రి పదవికి రాజీనామా చేసి బంధు సేవా మండలి అనే ఒక బంధు సేవా మండలి ఏర్పాటు చేసి ఇదే జిల్లాలో ఉన్నటువంటి ఆ నాగర్ కర్నూలు మన మంద జగన్నాథం గారి నాయకత్వంలో సదాలక్ష్మమ్మ గారు ఒక పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి తొంభై ఆరులో తొంభై రెండులో ఆ ఎక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ఒక పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు ఈ మందకృష్ణ మాదిగ చెప్పులు కూడా సరిగా లేవు. అప్పుడు ఆ కరపత్రం తీసుకొని నేను ఉద్యమం నడుపుతా అని చెప్పి వచ్చింది. మందకృష్ణ మాదిగ అనే నాయకుడు పేరు మొదట ఆయన పెట్టుకున్నది కాదు, సదాలక్ష్మమ్మ పెట్టుకుంది. ఈయన ఈయన పెట్టుకోక ముందే సదాలక్ష్మమ్మనే మాదిగ ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఆ ఉద్యమాన్ని ఓన్ చేసుకొని ఆ ఉద్యమాన్ని సదాలక్ష్మమ్మ తీసుకొచ్చినటువంటి ఆ బంధు సేవా మండలి అనే ఆ ఏదైతే సంస్థను ఏర్పాటు చేస్తే దాంట్లో నుంచి దండోరం తీసుకొచ్చి ఈరోజు ముప్పై సంవత్సరాలు మాదిగ జాతి మొత్తము ఎక్కడ కూడా అంటే అభివృద్ధిలో రాకుండా, రాజకీయంగా ముందుకు రాకుండా ఎక్కడున్నా జాతి అక్కడనే ఉండడం అనేది ఈ మందకృష్ణ మాదిగ నడిపినటువంటి ఉద్యమమే. ఆయన నడిపిన ప్రతి ఉద్యమం కూడా ఆయన లాభం కోసమే జరిగింది కానీ రాజకీయ పార్టీలకు లాభం జరిగిందని మాదిగ జాతికి ఈ సమత్తు కూడా లాభం జరగాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thank you thank you sir. ప్రజలారా, ఇప్పుడు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు గారు ఏం చెప్తారంటే బీజేపీ సంకనెక్కినటువంటి మాదిగ పేరు చెప్పి అంబేద్కర్ పేరు చెప్పి ఎవరైనా ఉండకూడదు, కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీలో విలీనం అనే ప్రసక్తి లేదు. మా అభివృద్ధి కోసం, మా సంక్షేమం కోసం, మా జాతుల కోసం ఇప్పటికీ అంబేద్కర్ ఫోటో పెట్టుకుని ముందర పెట్టుకుని ఖచ్చితంగా పోరాటం అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ Narasimhulu reporting from Mahabubnagar district. Thank you so much.